హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే సత్యసాయి హాస్పిటల్కి వెళ్ళామండి. మీరు చాలామంది క్వశ్చన్స్ అడిగారు కదండి సత్యసాయి హాస్పిటల్ గురించి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే మీ క్వశ్చన్స్కి అయితే ఆన్సర్స్ దొరుకుతాయి. ఇంకా ఇక్కడ మా ఆయన ఏం చెప్తున్నారంటే, మనం సత్యసాయి హాస్పిటల్లో అపాయింట్మెంట్ బుక్ చేసుకున్నాక మనకైతే ఒక మెసేజ్ వస్తుందండి. ఆ మెసేజ్ని మనం గేట్ నెంబర్ 2 దగ్గర చూపించామంటే మనల్ని లోపలికి అలో చేస్తారనమాట. ఇంకా ఇక్కడ మా ఆయన ఏం చెప్తున్నారంటే, ఒక పేషెంట్తో పాటు కంపల్సరీ ఒక హెల్పర్ ఉండాలని చెప్తున్నారనమాట. హెల్పర్ అంటే ఒక అటెండర్ ఉండాలని చెప్తున్నారనమాట. అటెండర్ అంటే మీకు ఒక తోడు ఖచ్చితంగా పిలుచుకొని రావాలి హాస్పిటల్కి వచ్చేటప్పుడు అని చెప్తున్నారు. ఇంకా అక్కడ స్టార్టింగ్లో మా ఆయన అయితే డైరెక్ట్గానే వాయిస్ ఇచ్చాడండి. కానీ అక్కడ కొంచెం డిస్టర్బెన్సెస్ ఉన్నాయన్నమాట. అంటే వెహికల్స్ అన్నీ వెళ్తూ ఉన్నాయి, మెయిన్ రోడ్ కదా అది. ఆ డిస్టర్బెన్సెస్ వల్ల అక్కడ వాయిస్ సరిగా వినిపించలేదన్నమాట. అందుకే నేను వాయిస్ ఇస్తున్నాను. ఇంకా ఈ వీడియోలో మొత్తము మా ఆయన డైరెక్ట్గా వాయిస్ ఇస్తున్నాడండి. మీ క్వశ్చన్స్కి ఆన్సర్స్, ఇంకా ఇక్కడ ఎలా ఉంటుంది ప్రొసీజర్ మొత్తం అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసారంటే మీకు బాగా అర్థమవుతుంది.
హాస్పిటల్లోకి ఫస్ట్ వస్తానే మన అపాయింట్మెంట్ మెసేజ్ ఉంటుంది కదా, మనకు అపాయింట్మెంట్ మెసేజ్ చూపించి ఆధార్ కార్డ్ చూపిస్తే అక్కడ ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళు అడుగుతారు, మీరు ఫస్ట్ టైమా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పేషెంటా అని. ఫస్ట్ టైం అయితే మనకు ఒక చీటీ ఇస్తారు రిజిస్ట్రేషన్ కోసం. ఆ రిజిస్ట్రేషన్ ఎక్కడ చేసుకోవాలో చూపిస్తాను నెక్స్ట్. ఆ చీటీ తీసుకొని స్ట్రైట్ రావాలి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పేషెంట్ అంటే మీరు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకి డైరెక్ట్ ఏ రూమ్ వెళ్ళాలో వాళ్ళే చెప్తారు అక్కడ. అంటే మీరు ఈఎన్టీ అయితే ఈఎన్టీ సైడ్ వెళ్ళండి, కార్డియాలజీ అయితే కార్డియాలజీ సైడ్ వెళ్ళండి, అలానే రూమ్కి వెళ్ళండి అని వాళ్ళే చెప్పేస్తారు. కానీ మనకి మొబైల్కి వచ్చే మెసేజ్ మాత్రం ఇంపార్టెంట్, అది మాత్రం అక్కడ చూపించాలి కన్ఫామ్గా. అండ్ విజిటర్ అటెండర్ లేకుండా విజిటర్ని మాత్రం పంపించరు. పేషెంట్తో పాటు ఒక మనిషి అయితే కంపల్సరీ ఉండాలి. ఇంకా స్లిప్ ఇస్తారు. ఈ స్లిప్లో మన పేరు, మనం ఎక్కడి నుంచి వచ్చామో, మన మదర్ టంగ్ ఏంటి, ఫాదర్ నేమ్, మదర్ నేమ్, మన ఆధార్ కార్డ్ అన్ని డీటెయిల్స్ అడుగుతారు. ఆ డీటెయిల్స్ అన్ని ఫిలప్ చేస్తే లైన్లో నిల్చోవచ్చు. ఒక్కొక్క లైన్ ఒక్కొక్క డిపార్ట్మెంట్కి. ఇక్కడ మీరు చూస్తే కార్డియాలజీ ఒకటి, ఈఎన్టీ ఒకటి, న్యూరాలజీ అని సపరేట్ సపరేట్ లైన్స్ ఉన్నాయి. ఆ లైన్లో అంటే ఫస్ట్ ఎవరు వస్తే వాళ్ళని ఫస్ట్ లోపలికి పంపిస్తూ ఉంటారు. లోపలికి వెళ్తే మన ఫోటో తీసుకొని మన పేరు సిస్టంలో ఎంటర్ చేసేసి ఇలా ఒక కార్డు ఇస్తారు. ఈరోజు నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నాను మీకు చూపించే దానికోసమని. నేను కొత్త పేషెంట్ లాగా వచ్చాను ఇక్కడ హాస్పిటల్కి. అంటే నాకు ఆల్రెడీ ఇష్యూ ఉంది, హెల్త్ ఇష్యూ, దానికోసం వచ్చాను. అంటే వీడియో కోసం అయితే కాదు. సైనస్ ప్రాబ్లం ఉంది, అందుకు ఈఎన్టీ అపాయింట్మెంట్ తీసుకొని ఆల్రెడీ 1 మంత్ బ్యాక్ తీసుకున్నాను. అది ఈరోజు డేట్ మార్నింగ్ 8 o'clock ఇచ్చారు. దానికోసం ఈరోజు మార్నింగ్ 8 o'clock వచ్చాము. అక్కడ ఒక చీటీ తీసుకున్నాను. కొత్త పేషెంట్ అని చెప్తే వాళ్ళు చీటీ ఇచ్చారు. దాంట్లో పేరు, దానికి సంబంధించిన వివరాలు మనకి తెలియకోకుంటే ఇక్కడ చాలామంది సేవ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళంతా మనకి ఫిలప్ చేసిస్తారు, మన డీటెయిల్స్ చెప్పాలి. కానీ ఆధార్ కార్డ్ మాత్రం మ్యాండేటరీ, ఎందుకంటే దాంట్లో ఉండే పేరే మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ అనేది మ్యాండేటరీ. తర్వాత లోపల కూర్చుంటే ఒకరి తర్వాత ఒకరిని పంపిస్తా, రిజిస్ట్రేషన్ అయితే అయిపోతుంది. ఇవాళ సాటర్డే కదా, ఎక్కువ జనం అయితే లేరు, అందుకే మాది త్వరగా అయిపోయింది రిజిస్ట్రేషన్. ఈ రిజిస్ట్రేషన్ అయిపోతూనే ఈ ఇష్యూ అంటే ఈఎన్టీ సంబంధించిన రూమ్ వచ్చేసి 101 అని ఇచ్చారు. ఆ రూమ్కి వెళ్తే డైరెక్ట్ అక్కడ మనం డాక్టర్ దగ్గర చూపించుకోవచ్చు. అక్కడ కూడా ఒక క్యూ ఉంటుంది, ఆల్రెడీ పేషెంట్స్ ఉంటారు కదా, అక్కడ కూడా ఒక లైన్ బై లైన్గా పంపిస్తూ వస్తారు. ఇది రిజిస్ట్రేషన్ పార్ట్. కొత్తగా ఎవరు వచ్చినా మాత్రం ఖచ్చితంగా ఇక్కడ రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవాలి. ఈ రిజిస్ట్రేషన్ ఒకసారి చేసుకుంటే మీకు లైఫ్ లాంగ్ ఇంకా ఇది వ్యాలిడిటీ. ఓకే, ఇప్పుడు మనము ఒకవేళ వేరే ఊరు నుంచి వచ్చాము, మన దగ్గర లగేజ్ ఉంది, ఎక్కడ పెట్టుకోవాలి, హాస్పిటల్లోకి అలౌ చేస్తారా అంటే చేస్తారు. అంటే మనం వేరే ఊరు నుంచి వచ్చాము కదా, వేరే ఎక్కడైతే రూమ్ తీసుకోకుండా డైరెక్ట్ ఇక్కడికి వచ్చి ఇక్కడ లగేజ్ రూమ్ ఉంది చూసారా. ఇక్కడ luggage room morning 6 to evening 6 వరకు ఓపెన్ ఉంటుంది. మనం అక్కడ లగేజ్ పెట్టేసుకొని మన ఇష్యూ అంటే మన డాక్టర్ దగ్గర కన్సల్టేషన్, రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ చూపించుకోవచ్చు. నెక్స్ట్ క్యాంటీన్ తీసుకెళ్తాను. చాలామంది కామెంట్ పెట్టారు హాస్పిటల్ వేస్ట్, ఇక్కడ ఏం సరిగ్గా చూడరు అది ఇది అనేసి. కానీ వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మనం చెప్పలేము. ఎమర్జెన్సీ చాలా సీరియస్ ఇష్యూ అయితే తప్ప ఇక్కడ అంత బేసిక్ ట్రీట్మెంటే ఇస్తారు. ఎమర్జెన్సీ అయితే మాత్రం దానికి తగినట్టు ట్రీట్మెంట్ కానీ సర్జరీస్ కానీ చేస్తారు.
ఇది క్యాంటీన్. ఇక్కడ మార్నింగ్ 7:30 నుంచి బ్రేక్ఫాస్ట్ 10:30 వరకు ఉంటుంది. తర్వాత లంచ్ 12:30 నుంచి 3 వరకు ఉంటుంది. నైట్ 9:30 to 8:30, 1 hour మాత్రమే డిన్నర్ ఉంటుంది. రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. ఫీడ్బ్యాక్ అంటే ఫుడ్ తినిన తర్వాత ఎలా ఉందంటే నార్మల్ బేసిక్ అనమాట. అంత హైఫై ఉందని నేను చెప్పను. మన ఆకలి తీరుతుంది అది తింటే అంతవరకు. తర్వాత స్నాక్స్ కూడా ఉన్నాయి చిన్నపిల్లలు తీసుకోవాలంటే. మా లక్కీ గాడు 2 చాక్లెట్లు ఆల్రెడీ తిన్నాడు ఇక్కడ. పాలు, కాఫీ, మజ్జిగ, ఇట్లా పేషెంట్కి ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉంటాయి అట్లాంటివన్నీ దొరుకుతాయి ఇక్కడ. బేసిక్గా ఫుడ్ అయితే ఇవాళ బ్రేక్ఫాస్ట్లో మార్నింగ్ ఇడ్లీ, మాకు ఉప్మా ఇచ్చారు. అంతకుముందు మా నాన్నతో వచ్చినప్పుడు అయితే ఇడ్లీ, పొంగల్ అలా ఇచ్చారు. ఓకే ఓకే, మేము లోపలికి పోతున్నాం. మీకు లోపలికి పోతున్నాం. రిజిస్ట్రేషన్ అయింది. తర్వాత టిఫిన్ తిన్నాము. తర్వాత ఆ రిసిప్ట్లోనే మాకు ఇచ్చారనమాట, 101 రూమ్కి వెళ్ళండి అంటే. అది ఈఎన్టీ డిపార్ట్మెంట్. అక్కడికి వెళ్తే మళ్ళీ క్యూ ఉంటుంది. అక్కడ టోకెన్ నెంబర్ వైజ్గా ఉంటారు. మన టోకెన్ వచ్చినప్పుడు మనల్ని పిలుస్తారనమాట. లోపలికి వెళ్తే డాక్టర్స్ చెక్ చేసి మనకి ఏం ప్రాబ్లం ఉంది అది ఇది అని చెప్తారు. నాకైతే సైనస్ ఇన్ఫెక్షన్ ఉంది, కరోనా తర్వాత నుంచి వచ్చింది సైనస్ ఇన్ఫెక్షన్. దాని గురించి డాక్టర్ కొన్ని మెడిసిన్స్ రాసిచ్చారు. అది తర్వాత ఒక స్లిప్ ఇస్తారనమాట, మందులు ఏవేవి కొనుక్కోవాలి, ఎటువంటి ట్రీట్మెంట్ ఫాలో అవ్వాలి అనేసి ఇస్తారు. మోస్ట్లీ ఇక్కడ మందులు ఏవి డాక్టర్స్ కానీ హాస్పిటల్ కానీ ఎవరు మెడిసిన్స్ ఇవ్వరు. తర్వాత ఏమైనా టెస్ట్లు అంటే అది మనం అడ్మిట్ అయిన తర్వాత ఏమైనా టెస్ట్లు కావాలంటే హాస్పిటల్ చేస్తుంది. కానీ అడ్మిట్ ముందు అంటే మనం ఇప్పుడు కన్సల్టేషన్కి వచ్చాము, మనకి ఏమైనా బ్లడ్ టెస్ట్లు అవి ఇవి కావాలంటే అది సీరియస్ ఎమర్జెన్సీ కేసు అయితే మాత్రమే బ్లడ్ టెస్ట్లు అవన్నీ తీస్తారు తప్ప మిగతావి మనమే చేయించుకోవాల్సి ఉంటుంది బయట. ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు సైనస్ ఇన్ఫెక్షన్ ఉంది, అది కొంచెం అడ్వాన్స్ స్టేజ్లో ఉందనుకోండి, దానికి సిటీ స్కాన్ తీయాలనుకోండి, ఇక్కడ మనం హాస్పిటల్లో ఎవరు సిటీ స్కాన్ అంటే తీరు, వాళ్ళు జస్ట్ మనకి మెన్షన్ చేసి ఇస్తారు ఆ ప్రిస్క్రిప్షన్లో, మనం బయట తీసుకోవాల్సిందే. సిటీ స్కాన్ తీసుకొని ఆ రిపోర్ట్ తీసుకొని మళ్ళీ మనం మొబైల్లో అపాయింట్మెంట్ బుక్ చేసుకొని ఇక్కడికి వస్తే వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు అంతవరకు. అది ఎమర్జెన్సీ ఆపరేషన్ కంపల్సరీ చేయనే చేయాలి, లేదంటే ఇష్యూ వస్తుందని అనిపిస్తే మాత్రమే సర్జరీ చేస్తారు. నార్మల్ హాస్పిటల్ లాగా మనం అడ్మిట్ అయ్యి వెంటనే మనం కన్సల్టేషన్కి వెళ్తానే, సార్ ఇట్లా నా సైనస్ ప్రాబ్లం అది ఇదంటే, అవునా వెంటనే సర్జరీ అని ఒక వారం లోపే దానికి 1 లక్ష 2 లక్షలు బిల్ చేసేసి సర్జరీ చేసి బయటకు పంపిస్తారు. ఇక్కడ అలా కాదు. ఈ హాస్పిటల్లో అది చాలా ఇంపార్టెంట్. అది లేని ఇంకా మేజర్ ఇష్యూస్ వస్తున్నాయంటే తప్ప సర్జరీస్ అనేవి వీళ్ళు పూనుకోరు. అందుకే ఈ హాస్పిటల్ ఎవరికి మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఇంకా వాళ్ళకి ప్రాణం మీదకి వచ్చింది, ఇంకా అది లేనిది అవ్వదు. ఖచ్చితంగా కన్సల్టేషన్ తీసుకొని దానికి తగిన ట్రీట్మెంట్ తీసుకొని దానికి ఏదో సర్జరీయో ఏదో బిగ్ ట్రీట్మెంట్ ఉన్నప్పుడు అయితే ఈ హాస్పిటల్ పనికొస్తుంది. కానీ చిన్న చితక జబ్బులకు మాత్రం ఇక్కడ జస్ట్ మందులు ఇచ్చి పంపిస్తారు అంతే. ఫర్ సపోజ్ ఏదైనా బ్యాక్ పెయిన్ వచ్చింది, ఇక్కడ కన్సల్టేషన్ తీసుకున్న ఆర్థోపెడిక్లో వచ్చి చూపించాము, వాళ్ళు చెక్ చేసేసి పలానా మందులు వాడండి మేడం, ఈ ఫిజియోథెరపీ చేయండి అని చెప్పేసి పంపించేస్తారు అంతే. దానికి సీరియస్ ఏం ఉండదు. అలా కాకుండా చెస్ట్ పెయిన్ వచ్చింది, ఎవరికో పేషెంట్కి చెస్ట్ పెయిన్ వచ్చింది, మీకు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ కార్డు ఉండాలి. లేదనుకోండి ఎమర్జెన్సీకి అలో చేయరు, మనం వేరే హాస్పిటల్ వెళ్ళాలి. మనం ఆల్రెడీ రిజిస్టర్డ్ పేషెంట్స్ అయ్యి మనకి చెస్ట్ పెయిన్ వచ్చిందంటే అప్పుడు డైరెక్ట్ ఈ హాస్పిటల్లో ఎమర్జెన్సీకి కింద వెళ్ళిపోతే అప్పుడు కూడా వాళ్ళు చెక్ చేస్తారు, ఎంత ఎమర్జెన్సీ, ఈమెకి స్టంట్ వేయాలన్నా వద్దా, మేము మందులతోనే తగ్గుతుందా, ఈ చెస్ట్ పెయిన్ ఎందుకు వచ్చింది అనేసి అంతా చెక్ చేసేసే వేస్తారు. వస్తూనే ప్రైవేట్ హాస్పిటల్ లాగా డైరెక్ట్ ఇంకా స్టంట్కి పదా అని స్టంట్ వేసేసి ఒక 2 లక్షలు గుంజే హాస్పిటల్ అయితే కాదు ఇది. ఇంకా అడిగి ఏ క్వశ్చన్స్ అడిగినారు?
దీంట్లో అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయా అని అడిగారు.
దీంట్లో అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఎక్సెప్ట్ క్యాన్సర్, కిడ్నీకి సంబంధించిన తప్ప మిగతా అన్ని రకాలు చూస్తారు. అది మెయిన్ సీరియస్ ఇష్యూస్ అయితేనే.
టోటల్ స్కాన్స్ అన్ని ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయినా అని.
టోటల్ స్కాన్లు అంటే అదే చెప్పాను కదా ఇంతకు ముందు, మనం ఓపీ అంటే అవుట్ పేషెంట్ లాగా వస్తే అది ఎమర్జెన్సీ ఉండి ఖచ్చితంగా అది టెస్ట్ తీసుకొని రావాలంటే ఇక్కడ ప్రిఫర్ చేస్తారు.
సైడ్
లేదంటే మనం మోస్ట్లీ టెస్ట్లు అన్ని బయట తీసుకోవాల్సిందే.
Main departments
main departments ఇక్కడ ఎక్కువ చూసేది వచ్చేసి కార్డియాలజీ, న్యూరాలజీ, గుండెకి సంబంధించిన జబ్బులు, నరాలకు సంబంధించిన జబ్బులు, బ్రెయిన్కి సంబంధించినవి ఎక్కువ ఇక్కడ చూస్తారు. బాగా ఫేమస్ అన్నమాట. ఈ హాస్పిటల్లో మాక్సిమం అంతా ఫ్రీనే. ఎంట్రన్స్ నుంచి ఎగ్జిట్ వరకు ఎక్కడ మిమ్మల్ని డబ్బులు ఎవరు అడగరు, ఇవ్వాల్సిన పని కూడా ఉండదు. తర్వాత ఫుడ్కి మాత్రం మనమే పే చేయాల్సి ఉంటుంది. ఫుడ్కి మాత్రం అంటే మార్నింగ్ ఒక 20 రూపీస్ బ్రేక్ఫాస్ట్కి, టీ వచ్చేసి 10 రూపీస్, మధ్యాహ్నం లంచ్ వచ్చేసి 30 రూపీస్, నైట్ డిన్నర్ 30 రూపీస్. ఇవి మాత్రం మనం చేతిలోంచి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ అలా కాదు, మేము ఇక్కడే ఉండి చూపించుకుంటామంటే చాలా వరకు వెస్ట్ బెంగాల్ నుంచి ఇక్కడికి వచ్చి కాడుగుడిలో వాళ్ళు రూమ్ తీసుకొని ఇక్కడ వచ్చి చూపించుకొని వెళ్ళే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. చాలా మంది నెగిటివ్ కామెంట్స్ పెట్టినారండి, వేస్ట్ హాస్పిటల్, ఏం సరిగ్గా చూడరు అది ఇది అనేసి పెట్టారు. మనకి మెయిన్ ఈ హాస్పిటల్కి రావాలంటే చాలా వరకు పేషెన్స్ ఉండాలి. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్ లాగా ఏవి ఫాస్ట్గా జరగవు. ఎందుకంటే ఫ్రీ హాస్పిటల్ కదా, అన్నీ వన్ బై వన్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. కానీ మనకి అంటూ ఏం ఇన్ఫర్మేషన్ తెలియనప్పుడు చెప్పేదానికి ఇక్కడ సేవ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారనమాట. కానీ ప్రతిదీ వచ్చి టోకన్ టైప్, టోకన్ నెంబర్ ప్రకారమే వెళ్తుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ దగ్గర కానీ, లోపల డాక్టర్ దగ్గర కన్సల్టేషన్ కానీ అన్ని టోకన్ బై టోకనే వెళ్తూ ఉంటుంది. తర్వాత ఎవరో కామెంట్ పెట్టారు, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఉందా ఇక్కడ అనేసి. అంటే అదే చెప్పాను కదా ఇంతకుముందు, సేమ్ ఆన్సర్ ఇంతకుముందు ఎట్లా చెప్పానో, ఏదో సీరియస్ ఖచ్చితంగా అది ప్రాణం మీదకి ఉంటే తప్ప అట్లాంటివి వీళ్ళు చేయరు. ఇక్కడ మెయిన్ హాస్పిటల్లో సాటర్డేస్ చాలా వరకు వేరే డిపార్ట్మెంట్స్లో ఓపీడీ లేదు, అంటే కన్సల్టేషన్ ఇవాళ రారు. అందుకే మీకు ఈరోజు వీడియో తీసినప్పుడు చాలా మంది తక్కువ జనాలు ఉన్నారు. నేను మా నాన్నతో వచ్చినప్పుడు జనం చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు అన్ని కన్సల్టేషన్లు ఉంటాయి, ఈ రోజు కొన్ని మాత్రమే ఉన్నాయి. ఈఎన్టీ, తర్వాత ప్రెగ్నెన్సీకి, ప్రెగ్నెన్సీ అంటే ఇక్కడ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి డెలివరీ అయ్యే వరకు అంతా ఫ్రీగా చూస్తారండి. వాళ్ళకి కావాల్సిన అంటే మందులు మాత్రం మనం తీసుకోవాల్సి వస్తుంది బయట, మిగతావన్నీ ఇక్కడే చూస్తారు. ప్రెగ్నెన్సీకి మాత్రం టెస్టులు ఇలాంటివి కూడా వీలే చేస్తారు. కానీ ప్రైవేట్ హాస్పిటల్లో చేసినట్టు ప్రతి చిన్న చిన్న స్కానింగ్లు అంతా వీళ్ళు రాయరు. ఏవో మేజర్ ఉంటాయి కదా, రెండో మూడో అవి మాత్రమే రాస్తారు. Delivery max to max normal delivery చేయడానికి ఇక్కడ ట్రై చేస్తారు. అంటే మన బయట హాస్పిటల్లో లాగా సార్ మీ వైఫ్కి ఇలా ఉంది కంపల్సరీ ఇంకా సిజేరియన్ చేస్తేనే, లేదంటే అలా ఇలా అని మనం భయపడిచ్చి చాలా వరకు సిజేరియన్లో చేస్తారు కదా, అలా ఇక్కడ ఈ హాస్పిటల్లో ఎవరు చేయరు. మనం మ్యాక్స్ టు మ్యాక్స్ నార్మల్ డెలివరీకే ట్రై చేస్తారు. ఇంక గత్యంతరం లేదు అన్నప్పుడే ఏదో సిజేరియన్ చేస్తారు. అది మన ధైర్యంతో ఇక్కడికి వచ్చి డెలివరీస్కి ప్లాన్ చేసుకోవచ్చు మెయిన్లీ. ఇంకా ఎలా రావాలి అని చాలా మంది అడిగారండి. ఇక్కడ మీరు చూస్తే అది సత్యసాయి మెట్రో స్టేషన్, అది కింద సత్యసాయి బస్ స్టాప్ కూడా ఉంది. ఈ బస్ స్టాప్ కానీ ఈ మెట్రో కానీ మీరు బెంగళూరులో ఏ రైల్వే స్టేషన్ దిగినా ఏ బస్ స్టాప్ దిగినా మీకు అవైలబుల్ క్యాబ్స్ ఉన్నాయి, అవైలబుల్ బస్సెస్ ఉన్నాయి, అవైలబుల్ మెట్రో ఉంది. ఇదంతా పింక్ లైన్ అంటారు ఈ మెట్రోని. మీరు అంటే ఫర్ సపోజ్ ఆంధ్ర సైడ్ ఎక్కడి నుంచి వచ్చినా మనకి వైట్ ఫీల్డ్ స్టేషన్ ఒకటి ఉంది, కృష్ణరాజపురం అనే ఒక స్టేషన్ ఉంది, మెజెస్టిక్ అనే ఒక స్టేషన్, మూడు ఉన్నాయి మెయిన్వి. అక్కడెక్కడ దిగినా కూడా మీకు మెట్రో అవైలబిలిటీ ఉంది. డైరెక్ట్ ఈ హాస్పిటల్కి వచ్చేయచ్చు. ఇక్కడ దిగేసి సత్యసాయి హాస్పిటల్ అని మీరు అక్కడ అడిగినా కూడా ఈ మెట్రో టోకెన్ ఇచ్చేస్తే తీయచ్చు. చూడండి అవైలబుల్ ఎంత ఫ్రీక్వెంట్గా వస్తున్నాయి ట్రైన్స్.
10 మినిట్స్కి ఒకసారి ఒక్కొక్క ట్రైన్ ఉందండి ఇక్కడికి. ఇక్కడ దిగేసి మీరు డైరెక్ట్ లగేజ్తోనే వచ్చేయచ్చు. హాస్పిటల్లో క్లాక్ రూమ్ ఉంది కదా, అక్కడ లగేజ్ మీరు సబ్మిట్ చేసేసి మీ టోకెన్ నెంబర్ ప్రకారం మీ ట్రీట్మెంట్ చూసుకొని మళ్ళీ సేమ్ మెట్రోలోనే మీకు కావాల్సిన డెస్టినేషన్కి వెళ్ళిపోవచ్చు. చాలామంది అడిగారు ఈ క్వశ్చన్, ఎలా రావాలి, ఎలా రావాలి, ఎక్కడి నుంచి రావాలి అంటే. ఆంధ్ర సైడ్ నుంచి ఎక్కడి నుంచి వచ్చినా కూడా మెట్రో స్టేషన్ అయితే అవైలబుల్ ఉంది. మీరు ఏ రైల్వే స్టేషన్ దిగినా అక్కడ బయటనే మెట్రో స్టేషన్ ఉంది. అక్కడ మీరు ఒక టికెట్ తీసేసుకొని సత్యసాయి హాస్పిటల్కి అయితే రావచ్చు. ఇంకా ఇంకొకటి అడిగారు, కన్సల్టేషన్ ఎలా తీసుకోవాలి అని చాలా మంది అడిగారు. ఇప్పుడు నేను మీకు చూడండి, నాకు డాక్టర్ ఏమన్నాడంటే ఒక 1 మంత్ తర్వాత మీరు మళ్ళీ కన్సల్టేషన్ తీసుకొని రండి అని అన్నాడు. ఇప్పుడు నేను కన్సల్టేషన్ మీ ముందరే బుక్ చేస్తాను. కన్సల్టేషన్ బుక్ చేసేదానికి ఒక పద్ధతి ఉందండి. సోమవారం నుంచి శనివారం లోపు సాయంత్రం ఈవినింగ్, అంటే మార్నింగ్ 9 to evening 6 ఆ లోపు మాత్రమే ఒక నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మనం కాల్ చేయాలి. కాల్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా ఐదర్ హిందీ ఆర్ ఇంగ్లీష్, కొన్నిసార్లు కన్నడ మాట్లాడతారు. మనకి తెలుగు వచ్చిందనుకోండి, తెలుగు కొంతమందికి, అంటే ఇక్కడ కాల్ రిసీవ్ చేసే వాళ్ళకి కొంతమందికి మాత్రమే తెలుగు వచ్చు, అందరికీ తెలుగు వచ్చని కాదు. ఎందుకంటే ఇది బెంగళూరులో ఉంది హాస్పిటల్, మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు అందరు తెలుగులో మాట్లాడతారు అనేసి. ఇప్పుడు మీ ముందర చూడండి ఈ నెంబర్, ఈ సత్యసాయి 08047104600.
Calling Sri Sathya Sai Institute of Higher Medical Sciences. This call is being recorded for quality review.
చూడండి,
Call will be answered shortly.
నేను సత్యసాయి హాస్పిటల్ అని సేవ్ చేసుకున్నాను. చాలా మంది అన్నారు కనెక్ట్ అవ్వలేదు మాకు, కనెక్ట్ అవ్వలేదు అని.
Sai Hospital, Sai.
Hello, నమస్తే అండి.
Namaste sir. Hindi, English?
Sir, any other languages available like Kannada, Telugu?
Sir, నాకు కన్నడ, తెలుగు తెలియదు. తెలుగు మాట్లాడే టీం మెంబర్ మీకు ఫోన్ చేస్తారు.
లేదు లేదు, it's okay, I can continue in English.
Yeah, please share your mobile number, sir.
Actually my mobile number is 720. Myself is patient, I'm patient.
Yeah.
Today I came for consultation.
You have the patient ID, please?
Patient ID. Madhusudan is my name.
Sir, your name, your patient ID is written on the pink card that you got from the hospital.
Wait one second, I have that card.
Yes, sir.
It's double.
You came for an ENT appointment, sir.
Yes, sir. I came for ENT appointment today, and doctor told me to have an appointment 1 month after. Follow-up consultancy.
Sorry?
Follow-up.
Follow-up appointment.
Follow-up appointment, yeah. After 1 month.
Okay.
Would you like to come on 20th of January, sir? Monday?
Monday, no sir. Is it possible any appointment day at on Saturday?
25th January, sir.
That is comes on Saturday, right?
Yes, that's a Saturday.
Yeah, you can book appointment on that day.
All right.
Yeah.
Yeah, well, please remain online. I'm registering your appointment, sir.
Sure. Okay. Yes, I got the message.
So you have an appointment on 25th of January at 8 o'clock in the morning.
Okay.
In ENT department.
Okay.
Please bring your hospital card.
Sure.
Please bring the slip that the doctor gave you.
Okay. The doctor, what he gave the prescription now, do I need to bring that same?
Yes, you need to bring that with you.
Okay.
Whoever comes with you should bring his or her Aadhaar card.
Okay.
Please bring this SMS along with you. You will need to show this at the gate.
Sure.
And please reach 15 minutes before appointment time at gate number 2.
Sure, sir. Yeah.
Okay.
Thank you.
Thank you, sir.
చూసారా అండి, మీ ముందరే కన్సల్టేషన్ బుక్ చేశాను. చూడండి, నాకు మెసేజ్ కూడా వచ్చింది. నేను కన్సల్టేషన్ బుక్ చేసుకున్నట్టు నాకు మెసేజ్ కూడా వచ్చింది. అది నెంబర్ బ్లర్ చేయాలి. ఇక్కడ మీకు మెసేజ్లోనే నెంబర్ కూడా డిస్ప్లే ఉంది, 08047104600. ఈ నెంబర్ కాల్ చేస్తే, ఫర్ సపోజ్ ఇప్పుడు నేనైతే ఇంగ్లీష్లో మాట్లాడాను, మీరు అనుకోవచ్చు మాకు తెలుగు వచ్చు, తెలుగులో మాట్లాడగలరా హాస్పిటల్ వాళ్ళంటే, ఆయన చెప్పాడు కదా ఫస్ట్లోనే, సార్ మీకు తెలుగులోనే కావాలి అంటే తెలుగు వచ్చిన వాళ్ళతోనే మీకు నెంబర్ చేయిస్తాను అని అన్నాడు. కొన్నిసార్లు ఇంకో విధంగా ఏమవుతుందంటే ఎక్కువ మంది కాల్స్ చేస్తూ ఉంటారు కన్సల్టేషన్స్. అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి మనకి ఆటోమేటిక్ రిప్లై వస్తుంది, మీ రిక్వెస్ట్ తీసుకున్నాము, మేమే మీకు కాల్ చేస్తాము అనేసి ఒక మెసేజ్ వస్తుంది. అలాంటి టైంలో ఎలా అంటే వీళ్ళే కాల్ చేస్తారు మళ్ళీ, అంటే ఒక విత్ ఇన్ 24 అవర్స్లో వీళ్ళే కాల్ చేస్తారు మనకి, మేము సత్యసాయి నుంచి కాల్ చేసాము, మీ నుంచి కాల్ వచ్చింది, ఎవరు కన్సల్టేషన్ అంటే పలానా పేషెంట్, పలానా ఆధార్ కార్డ్ నెంబరు అని మనం ఆ డీటెయిల్స్ అన్ని ఇస్తే వాళ్ళు చెప్తారనమాట, సార్ ఈ డిపార్ట్మెంట్లో పలానా రోజులు అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు నేను ఈఎన్టీది చేస్తే ఆయన ఏమన్నాడు, జనవరి వచ్చే సంవత్సరం జనవరి 25వ తేదీ అపాయింట్మెంట్ ఉంది అని అంటే, సరే నాకు అదే ఓకే సార్ అని చెప్పి నేను అపాయింట్మెంట్ బుక్ చేసుకున్నాను. మనకి ఆ రోజు వాళ్ళు ఇచ్చిన అపాయింట్మెంట్ డేటే మనకి ఖచ్చితంగా రావాలని ఏం లేదు, మన రిక్వెస్ట్ మీద వాళ్ళు చేంజ్ చేస్తారు. అంటే మనకి ఫీజిబిలిటీ అంటే ముందుకు చేయరు, వెనకలు కావాలంటే ఇంకా 2 రోజులు లేట్ అయినా పర్వాలేదు మాకు ఆ వీకెండ్లో అంటే సండే ఏ అపాయింట్మెంట్స్ ఉండవు, సాటర్డే ఈఎన్టీ మాత్రం ఉంది ఈడ, అందుకే ఈఎన్టీ బుక్ చేశాను. మండే టు ఫ్రైడే అన్ని డిపార్ట్మెంట్స్ కన్సల్టేషన్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. మనకి ఇష్టం, మన ఏ ఫిజిబిలిటీ బట్టి ఏ రోజు రావాలనుకుంటున్నామో ఆ రోజు రావచ్చు. ఇంకా ఏ డౌట్లు ఉన్నాయి?
ఇంకా అంతే.
మెయిన్ అదేనండి చెప్పే విషయం ఏమంటే, ఫస్ట్ కౌంటర్ నుంచి లాస్ట్లో రిసిప్ట్ తీసుకొని మనం బయటకు వచ్చే వరకు మనకైతే పేషెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఒక బెస్ట్ సజెషన్ ఏమంటే, మీరు వస్తూనే ఫస్ట్ టిఫిన్లు ఏవో చూసేసుకోండి. మార్నింగ్ 7 to 10:30నే ఉంటాయి. మీరు ఒకసారి లోపలికి వెళ్ళారనుకోండి, బయటకు వచ్చేదానికి కష్టం. ఎందుకంటే క్యూలో నిల్చున్నారనుకోండి, ఇంక బయటకు వస్తే మీ క్యూ ఆక్యుపై చేసేస్తారు, మీ పొజిషన్ వెళ్ళిపోతుంది. అందుకోసం ఫస్ట్ టిఫిన్ తినేసేసి మళ్ళీ మీ ప్రాసెస్ ఏవైతే ఉందో అది చూసేసుకోండి. ఒకవేళ త్వరగా వచ్చి రిజిస్ట్రేషన్ ముందు చేసేసుకొని తర్వాత బ్రేక్ఫాస్ట్కి వెళ్ళిపోవచ్చు. ఈ రోజు అయితే మా లక్ ఏమంటే ఎక్కువ జనాలు ఎవరు లేరు. మా రిజిస్ట్రేషను, నా డాక్టర్ కన్సల్టేషను, మళ్ళీ ప్రిస్క్రిప్షన్ ప్రింట్అవుట్ ఇవంతా చాలా త్వరగా అయిపోయాయి. అందరికీ ఇలా అవుతుందని కాదు, కొంతమందికి పొద్దున వచ్చి సాయంకాలం వరకు పడుతుంది. Based on department, based on disease, వాళ్ళకి జబ్బు ఉందో దాని ప్రకారం, ఆ డిపార్ట్మెంట్ జనాల ప్రకారం, ఆ రోజు ఎంతమంది వచ్చారనే దాని ప్రకారం. ఇంకొక డౌట్ ఏమంటే, సార్ మాకు 8 గంటలకి అపాయింట్మెంట్ ఇచ్చారు, మేము 9 గంటలకు రావచ్చా? చూడండి, మ్యాక్సిమం వాళ్ళు 8 o'clock మీకు అపాయింట్మెంట్ ఇస్తే 8:15, 8:30 లోపు ఇక్కడికి రండి. ఎందుకంటే మీరు ముందు వస్తే మీరు ముందే వెళ్ళిపోతారు, మీరు లేట్ వచ్చారనుకో అది మీకే లేట్. కానీ కొన్నిసార్లు వాళ్ళు అలో చేయకపోవచ్చు అక్కడ ఎంట్రన్స్లో, సార్ మీకు 8 o'clock ఇచ్చారు, 1 hour వరకు వెయిట్ టైమ్, 9 o'clock వచ్చారు అనేసి ఇలా ప్రాబ్లం ఉంటాయి. వాళ్ళు ఇచ్చే టైంకి మీరు కొంచెం 15 minutes ముందే ఉండడానికి ప్లాన్ చేసుకోండి. తర్వాత ఇక్కడ హాస్పిటల్కి అకామిడేషన్, ఒకవేళ మేము ఎక్కువ రోజులు చూపించుకోవాలి, ఇక్కడ సామాన్లు పెట్టేదానికైతే ఒక రోజు పర్మిషను, వేరే చోట ఉండి చూపించుకోవాలన్నప్పుడు అంటే మీకు ఇక్కడ దగ్గర చుట్టుపక్కల్లో ఎక్కడ అకామిడేషన్ అనేది లేదు. మీరు ఎక్కడైనా వేరే అంటే దగ్గరలో వేరే ఏరియా కాడుగుడి కానీ, మారతహళ్లి కానీ, లేదా చనుసంద్ర, హోఫామ్ ఇటు ఉండే చోట ఎక్కడైనా ఒక చిన్న లాడ్జ్ తీసుకొని అక్కడ మీరు స్టే చేసేసి ఇక్కడికి వచ్చి చూపించుకోవచ్చు.
పీజీస్ ఉన్నాయి కదా?
పీజీస్ కూడా రకరకాల చాలా వరకు పీజీస్ ఉన్నాయి. ఒకవేళ ఫ్యామిలీ వస్తే రూమ్ తీసుకోవచ్చు. చాలా వరకు ఏం చేస్తారంటే కోల్కతా నుంచి వచ్చే వాళ్ళు వాళ్ళకి తెలుసు అన్నమాట ఇక్కడ ఏది ఫాస్ట్గా జరగదు. అంటే ఈ రోజు అపాయింట్మెంట్ తీసుకుంటే మళ్ళీ ఫాలో అప్ అపాయింట్మెంట్ వచ్చేసి ఒక రేపు వారం ఇవ్వరు, ఒక నెల తర్వాత ఉంటుంది. ఎందుకంటే అంత జనం వస్తారు, ఫ్రీ హాస్పిటల్ కదండి. సో వాళ్ళు ఒక రూమ్లో స్టే చేస్తారు. కాడుగుడి అనే ఏరియాలో మొత్తం వాళ్ళ కోసం అనేసి ఒక ఏరియా ఉంది. అక్కడ రూమ్ తీసుకొని, పార్క్ లేదు ఇక్కడ, అక్కడ రూమ్ తీసుకునేసి ఒక 1 month 2 months చూపించుకొని మొత్తం దానికి సంబంధించిన ట్రీట్మెంట్, స్కానింగ్లు అన్ని చూపించుకొని తీసుకొని దానికి సంబంధించిన మందులు ఎత్తుకొని వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. అలా ఫాలో అవ్వచ్చు మీరు. సరే, కాసేపు సైలెంట్ ఉంటే పంపిస్తా. ఇంకా ఇంకా ఏం Doubts రావచ్చు?
మ్యాక్సిమం నేను చెప్పానని అనుకుంటున్నా. అసలు ఈరోజు మీ అందరి కోసం మీరు వేసిన కామెంట్స్, ఆ వీడియోకి మాకు చాలా లైక్స్ వచ్చాయి. మేము పెట్టిన యూట్యూబ్లో ఎక్కువ వ్యూస్ వచ్చింది పెద్ద వీడియో అదొక్కటే.
సత్యసాయి.
సత్యసాయి ఉచిత వైద్యం అని పెట్టిన వీడియోకి చాలా వ్యూస్ వచ్చాయి. అందరూ చాలా మంది ట్రీట్మెంట్ కోసం చాలా క్వశ్చన్స్ అడిగారు. యూస్ఫుల్ అవుతుంది, కానీ ఇక్కడ చాలా వరకు కెమెరా అలో లేదు లోపల హాస్పిటల్.
లోపలికి అలో లేదు వీడియో.
మేము వాళ్ళతో తిట్టించుకొని మరీ వీడియోస్ చేస్తున్నాం. <laughs> మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఒకవేళ ఏమన్నా మీకు నచ్చలేదంటే హాస్పిటల్ గురించి యూట్యూబ్లోకి వచ్చి కామెంట్ పెట్టద్దండి. ఎందుకంటే కొంతమందికి ఇది యూస్ఫుల్ అవ్వచ్చు, కొంతమందికి కాకపోవచ్చు.
బ్యాడ్ కామెంట్స్ పెట్టకూడదు.
ఓపిక ఉండే వాళ్ళకైతే మెయిన్ పనికొస్తుందండి. అలా అని కాదు, నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తాను చూడండి. నాకు చిన్నప్పుడు మా అమ్మకి హార్ట్ ప్రాబ్లం ఉండే. అప్పుడు బయట ఈ ఆరోగ్యశ్రీ ఇట్లాంటివి ఏవీ లేవు. సత్యసాయి పుట్టపర్తి ఉంది అనంతపురం డిస్టిక్లో. అక్కడికి వెళ్ళి తీసుకుని వెళ్ళినాము మా మదర్కి. ఆ హాస్పిటల్లో హార్ట్ సర్జరీ చేస్తారేమో అని. అక్కడ బయట హాస్పిటల్ అప్పుడు హార్ట్ ఆపరేషన్స్ అంటే చాలా కాస్ట్లీ కదా. అక్కడ వెయిటింగ్ లిస్ట్ ఉంది చాలా వరకు. మా అమ్మ కంటే ముందు చాలా మంది పేర్లు ఉన్నాయి. వాళ్ళంతా అయ్యాక మీ అమ్మ చేస్తాము అని అన్నారు. అలా ఇప్పుడు చాలా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చాయి కదా, ఇక్కడ కూడా అంతే. ఈ హాస్పిటల్ ఇప్పుడు చాలా వరకు బాగానే ఉన్నాయి. నేను విన్నంత వరకు వ్యూస్ అంతా మా హౌస్ ఓనర్ ఆంటీ వాళ్ళు కానీ, మా ఏరియాలో చుట్టుపక్కల చాలా మంది ఇక్కడికి వచ్చి ఈ హాస్పిటల్లోనే కన్సల్టేషన్ తీసుకుంటారు, ఈ హాస్పిటల్లోనే చూపించుకుంటారు. ఎందుకంటే బయట హాస్పిటల్ పోయినా అనుకోండి, మనం చెప్పేది ఏం వినరు వాళ్ళు. ఓకే, ఇది హార్ట్ పెయినా, ఓకే పద, ఇంకా అయితే స్టెంట్ లేదంటే ఓపెన్ హార్ట్ సర్జరీ అంతే. దానికి వేరే ఆల్టర్నేట్ సొల్యూషన్స్ అనేవి ఇది మ్యాక్సిమం ఆపరేషన్ చేయాలనా వద్దా, మందులతో తగ్గుతుందా తగ్గదా, తగ్గకపోతే వాళ్ళు స్టంట్ వేస్తారు తప్ప డైరెక్ట్ పోతూనే ఖచ్చితంగా స్టంటే వేయాలి అని చెప్పే హాస్పిటల్ అయితే ఇది కాదండి. మోస్ట్లీ అందరికీ ఆన్సర్ చెప్పాను అనుకుంటున్నాను. మీకు దీనికి ఈ హాస్పిటల్ సంబంధించిన నెంబరు, తర్వాత అవైలబిలిటీ అన్నీ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మళ్ళీ డిస్క్రిప్షన్లో కావాలన్నా కూడా మేము నెంబర్ ఇస్తాము. మోస్ట్లీ ఇంకా ఇంకోసారి మళ్ళీ మీరు క్వశ్చన్లు అన్నీ అడిగితే ఇంకో వీడియో చేయాల్సి వస్తుంది భావన కన్సల్టేషన్ తీసుకొని. ఓకే అండి, thank you. నా గొంతు బాగాలేదు, ఎలాగో మాట్లాడాను, వినింటారు, తిట్టుకోవద్దండి. నచ్చితే బాగుందని చెప్పండి, నచ్చలేదంటే ఏ కామెంట్ పెట్టొద్దండి.
Okay, bye.
దాలక్ పోదాం ఇంటికి పోయి దాంట్లో ఇంటికి పోతా. అన్నం తినేసి పోవాలా.